హాయ్ అండి, ఈరోజు వీడియోలో over deep neck blouse cutting అయితే చూపిస్తాను. అంటే ఎంత నెక్ అనేది ఎంత డీప్గా ఉంటుందో మన షోల్డర్ దగ్గర, అదేవిధంగా మనకి ఎల్ షేప్ దగ్గర కొంచెం చేంజెస్ చేస్తే మీకు ఎక్కువ ముడతలు రావనేది జరగదనమాట. దీనికోసం నేనైతే వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నానండి. పెద్ద సైజ్ బ్లౌజు కాబట్టి వన్ మీటర్ తీసుకున్నాను అనమాట. తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని ఇలా నాలుగు ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఒక సగం కింద ఫోల్డ్ చేసుకున్నాను, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. ఎందుకో తెలుసా, ఇలా నాలుగు ఫోల్డింగ్ చేయటం వల్ల మనకి ఒకేసారి టూ హ్యాండ్స్ అయితే కట్ అవుతాయి అనమాట. మన మెథడ్లో మీరు బ్లౌజులు నేర్చుకోవాలనుకుంటే నేను చెప్పిన మెథడ్లోనే కుట్టండి, కట్ చేయండి, అప్పుడు మీకు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నాలుగు ఫోల్డింగ్ చేసిన తర్వాత మరి ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండవు కదా, లైనింగ్ తడిపి ఆరబెట్టినా కూడా కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది జరుగుతుంది. ఎల్ స్కేల్ అయితే కరెక్ట్గా వస్తుందండి. కింద నేను బార్డర్ వచ్చిందనమాట, తిప్పేసుకుంటే సరిపోతుంది. అందుకు నేనైతే ఏం చేశానంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కన్నా. ఇప్పుడు మనం తీసుకున్న ఈ హ్యాండ్ హైట్ ఎంత ఉందో అంత ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. కింద ఖర్చులు వదిలేయండి, పైన ఒక మార్కింగ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి చూసుకోండి. ఉల్టా తిప్పేసుకుని arm loose, back part arm loose ఎంత ఉందో చూడండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. మనకి సైడ్ జాయింట్ ఎంత వచ్చిందో చూసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ మెజర్మెంట్స్ అవన్నీ రాసి పెట్టుకున్నానండి, దాని ప్రకారమే కుడతాను అనమాట. నాకు వచ్చేసి ఆర్మ్ లూజు తొమ్మిది ఇంచులు, దీనికోసం చంక డౌన్ మూడున్నర ఇంచులు తీసుకున్నాను. తొమ్మిదో నెంబర్తో వస్తే మూడున్నర ఇంచులు తీసుకోవాలి. ఇలా క్రాస్గా తొమ్మిది ఇంచులకు మార్కింగ్ వేయండి, ఇలా క్రాస్గా. తర్వాత హ్యాండ్ లూజ్ కూడా మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారం తీసుకోవచ్చు. ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇది కొంచెం టైట్గా కుట్టమన్నారనమాట. ఎంత వచ్చిందో చూసుకుని దాని ప్రకారం మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. దీనికన్నా కొంచెం చిన్నది వేరే బ్లౌజ్ కూడా ఇచ్చారులేండి, ఇది అంత ఫిట్టింగ్ కోసం ఇది ఇచ్చారు. మనకి హ్యాండ్ లూజు నడుము లూజు కోసం ఇంకొక బ్లౌజ్ అయితే ఇచ్చారు మనకి, దాని ప్రకారం కుట్టమన్నారు. చూపిస్తాను చూడండి, ఇదన్నమాట. దీని హ్యాండ్ దీని హ్యాండ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు మార్కింగ్ వేసుకోండి. ఇక్కడికి వచ్చింది నాకు హ్యాండ్ లూజు, ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు క్రాస్గా ఇలా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ ఒక స్ట్రైట్గా లైన్ వేయండి. ఈ కార్నర్ దగ్గర రెండు ఇంచులకు మార్కింగ్ వేయండి. తొమ్మిదో నెంబర్ కదా, రెండు ఇంచులు ఉండాలన్నమాట. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచ్. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసేసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగ కర్వ్ స్కేల్ తీసేసుకుని ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి స్కేల్ని.
మళ్ళీ ఇలా షేప్ ఇచ్చేసండి. కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి వన్ ఇంచు. మళ్ళీ కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ షేప్ అనేది ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. ఇలా టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. సో దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. మనకి సైడ్కి అతుకులు పడతాయండి. హ్యాండ్ లూజ్ దగ్గర కూడా అతుకులు పడతాయి, ఎందుకంటే వీళ్ళకి ఆర్మ్ లూజు హ్యాండ్ లూజు దగ్గర దగ్గరగానే ఉంది. అందుకు నాకు కొంచెం అతుకులు అనేవి ఎక్కువ అదే ఎక్కువ క్లాత్ అనేది అవసరమైంది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ ఓపెన్ అండి. ఇది ప్రిన్సెస్ కట్ ఫ్రంట్, ఇది వచ్చేసి బ్యాక్ ఓపెను. ప్రిన్సెస్ కట్ ఎప్పుడైనా మీకు కరెక్ట్గా తెలియాలి అంటే మాత్రం చెస్ట్ లూజ్లో నాలుగో భాగానికి వన్ అండ్ హాఫ్ ఇంచు కలిపితే చెస్ట్ పాయింట్ వస్తుంది అనమాట. ముప్పై ఇంచులు అనుకోని చెస్ట్, దాంట్లో నాలుగో భాగం ఎంత ఏడున్నర, దానికి ఒక ఒకటిన్నర కలిపితే ఎంత తొమ్మిది, తొమ్మిది అనేది చెస్ట్ పాయింట్ అనమాట. అలా ఉంటుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మీరు మార్కింగ్ వేసుకోవాలి, అది చెస్ట్ పాయింట్ అవుతుంది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి కావాల్సినంత ఖర్చు వదిలేయండి. మనకు ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు కావాలి కదా, అది వదిలేయండి. ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ అనేది బాడీ మీద నుంచి మాత్రమే తీసుకోవాలి. అంటే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ అంటాం కదా, వీళ్ళకి బాడీ ఎక్కువ ఉందన్నమాట. సో నేనైతే బాడీ మీద నుంచి తీసుకున్నాను. నాకు వచ్చేసి దగ్గర దగ్గర థర్టీ నైన్ ఆ సైజ్ వచ్చిందనమాట చెస్ట్ లూజ్ వచ్చేసి. సో నాకు వచ్చేసి ఒక పావు తక్కువ పది ఇంచులు తీసుకున్నాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, పావు తక్కువ పది. బ్లౌజ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. మనకి ఇంత ఖర్చులు అవసరం లేదు, ఎందుకంటే వీళ్ళకి ఆల్రెడీ బ్లౌజ్ అనేది పొడుగు ఎక్కువ ఉందంట, కొంచెం తగ్గించమన్నారు. ఇలా పెట్టేసుకుని ఇలాగా కింద హైట్కి ఒక మార్కింగ్ వేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు. ఎల్ స్కేల్స్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి.
నెక్స్ట్ ఫుల్ షోల్డర్ వచ్చేసి పావు తక్కువ ఆరు ఇంచులు తీసుకోండి. పావు తక్కువ ఆరు ఇంచులు, ఎందుకంటే ఓవర్ డీప్ కదా అందుకుని పావు తక్కువ ఆరు ఇంచులు తీసుకుని నెక్ కోసం రెండున్నర ఇంచు తీసుకుంటే షోల్డర్ అనేది చిన్నగా వస్తుంది అనమాట. వాళ్ళకి అలాగే కావాలంటే నెక్ డీప్ చూసారు ఎంత ఉందో, కింద వీపు పార్ట్ హైట్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. పదకొండు ఇంచులు పన్నెండు ఇంచులు ఉంది వీళ్ళకి నెక్ డీప్, పన్నెండు ఇంచుల వరకు ఉందన్నమాట. పైన పావు తక్కువ ఆరు తీసుకుని చెస్ట్ లూజు ఇక్కడ కూడా అంతే పావు తక్కువ పది ఇంచులు తీసుకోండి, తొమ్మిది ముప్పావు. ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకోండి ఇలాగా. ఎక్స్ట్రా ఖర్చు కోసం మళ్ళీ రెండు ఇంచులు. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ కూడా చెస్ట్ మనకి ఫుల్ షోల్డర్ ఇక్కడ కూడా పావు తక్కువ ఆరు ఇంచులు తీసుకోవాలి. నెక్ డీప్ ఎంత ఉంది చూడండి, పద్నాలుగున్నర, బా పద్నాలుగున్నర ఉంది నెక్ డీపు. పావు తక్కువ ఆరు ఇంచులు తీసుకోండి. ఇక్కడ చంక డౌన్ కూడా ఆరు పావు అలా తీసుకోండి, ఆరు పావు. ఆర్మ్ లూజ్ ఉంది కదా తొమ్మిది ఇంచులు సరిపోతుంది, ఆరు పావు తీసుకోవాలి. ఈ ఎల్ షేప్ దగ్గర మీరు ఏమి తీసుకోవద్దు, జస్ట్ ఇలా స్కేల్ పెట్టేసి ఇలా అనేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి అక్కడ క్లాత్లు ఎక్కువ ఉండదన్నమాట. అలా చేస్తే షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసి గీత కింద నుంచి కొలుచుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. నాకైతే తొమ్మిది ఇంచులు రావాలండి, తొమ్మిది ఇంచులు అనేది రావాలన్నమాట. అయితే మన దగ్గర ఇంకొక బ్లౌజ్ అయితే ఇచ్చారు కదా, దీని ప్రకారం చూసుకుందాము ఇది ఎంత వచ్చింది ఏంటనేది. ఇది కూడా దగ్గర దగ్గర తొమ్మిది ఇంచులేనండి, ఏదైనా ఒకటే. నేను పా ఆరు పావు తీసుకున్నాక సరిపోతుంది ఆరు పావు. అయితే ఇక్కడ చెస్ట్ లూజ్ అనేది నేను కరెక్ట్గా తీసుకోలేదన్నమాట. పైన దానికి కింద దానికి మధ్యలో దానికి తేడా వచ్చింది, ఒక ఒక గీత రెండు గీతలంతా. ఇప్పుడు ఇలా చూసుకోవాలి. చూసుకుంటే నాకు కొంచెం టైట్గా వస్తుందండి చెస్ట్కి. అయితే ఇప్పుడు నేను ఏం చేస్తానంటే కొంచెం లైట్గా పైకి పెడతాను, ఆరు ఇంచులు పెడతాను. యాక్చువల్గా వీళ్ళకి ఆరు పావు ఆరున్నర అయితే సెట్ అవుతుంది, కానీ చెప్పాను కదండి ఎప్పుడైనా డీప్ నెక్ బ్లౌజ్లో కొంచెం మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. భుజాలు జారకుండా, భుజాలు జారకుండా అంటే ఇంత ఓవర్ డీప్ అయితే భుజాలు జారుతాయి, కానీ మనం దేని దానికి అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మన ఫుల్ షోల్డర్ దగ్గర చంకడౌన్ దగ్గర అడ్జస్ట్మెంట్ చేసుకుంటే భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. సో ఇప్పుడు మ్యాచ్ అయిపోయింది. నడుము లూజ్ వచ్చేసి కింద కింద నెక్ విడ్త్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోవాలి. అంటే వీళ్ళకి అంతే కావాలన్నారు, నాలుగు ఇంచులు. షోల్డర్ దగ్గర రెండున్నర, అది మన నెక్ దగ్గర రెండున్నర ఇంచులు, కింద నాలుగు ఇంచులు. అందరికీ కాదు, ఓవర్ డీప్ అనమాట వీళ్ళకి, ఫార్టీ సైజు కదా దగ్గర దగ్గర. సో ఇప్పుడు వచ్చేసి కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి, సరిపోతుంది.
ఇప్పుడు నడుము లూజ్కు చెక్ చేసుకోండి. ఇంకో నేను ఇంకోసారి చెక్ చేసుకుంటున్నాను చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిందా లేదా అని. మ్యాచ్ అవుతుంది, ఎందుకంటే అది మ్యాచ్ కాకపోతేనే ప్రాబ్లం అండి. ఎందుకంటే చంక దగ్గర లూజ్ రావడాలు, చెస్ట్ దగ్గర పట్టేయటాలు అలా జరుగుతూ ఉంటాయన్నమాట. ఈ రెండు ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి, చంక దగ్గర లూజు లేదంటే చెస్ట్ దగ్గర పట్టేయటాలు. ఇప్పుడు నడుము లూజు, నడుము లూజు వచ్చేసి ముప్పై నాలుగు ముప్పై నాలుగు ముప్పై ఐదు మధ్యలో ఉంది. సో నేను కుట్టేటప్పుడైనా మార్కింగ్ వేసుకోవచ్చులేండి. పాతొక ఎనిమిది ఇంచులు నడుము లూజు, డాట్ కోసం వన్ ఇంచు కాకపోతే పాతొక తొమ్మిది ఇంచులు, సగానికి ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఇట్టుకుని హైట్ ఇచ్చేసి మూడు ఇంచులు తీసుకోవాలన్నమాట. ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను కదా మన ఛానల్లో. సో సేమ్ అలాగే ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఇది కూడా అయిపోయింది, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము ఇలాగా నీట్గా. తర్వాత వచ్చేసి ఫోల్డింగ్ అనేది మనకి ఆపోజిట్లో ఉండాలి. కొంచెం నాకు పొడుగు తక్కువ అవుతుందండి, ఎందుకంటే నాకు వన్ మీటర్ సరిపోలేదన్నమాట. ఎన్ని రకాలుగా చూసుకున్నా నాకు సరిపోవట్లేదు. సైడ్కి అతుకులు పడతాయి, ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి ఇలాగా. కింద నాకు అతుకులు పడతాయి, అతుకులు వేసుకొచ్చిన తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేస్తాను. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి కోసం మన వైపుకి మార్కింగ్ వేసుకున్నాను చూసారా, అది బయటకు ఉండాలన్నమాట, ఫోల్డింగ్ లోపల ఉండకూడదు. ఇప్పుడు యాస్టీజ్గా మార్కింగ్ వేసుకోండి. నెక్ విడత ఎంత, రెండున్నర కదా, ఈ రెండున్నర ఇక్కడ వచ్చిందా లేదు చెక్ చేసుకోండి. యాస్టీజ్గా మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, సైడ్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. ఇక్కడ నాకు ఎంత కావాలంటే క్లాత్ చూడండి, ఇక్కడ స్ట్రైట్గా కట్ చేస్తే నాకు కింద క్లాత్ అనేది ఇంకొక టూ ఇంచెస్ వరకు అయితే కావాలి. సైడ్కి కట్ చేసిన పీస్ని నేను ఇక్కడ జాయిన్ చేస్తాను. జాయిన్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే చేస్తాను. ఇప్పుడైతే నెక్ వర్క్ అంతా కూడా నీట్గా సెట్ చేసి పెట్టేసుకున్నాను. పెద్ద సైజు బ్లౌజులు ప్రిన్సెస్ కట్ వస్తే కొంచెం క్లాత్ ఎక్కువే పడుతుందండి. తక్కువ క్లాత్ తోటి అడ్జస్ట్మెంట్ చేయాలనుకుంటే కుదరదు అనమాట. నెక్ డీప్ వచ్చేసి ఆరు ఇంచులు. ఈ ఆరు ఇంచులు అనేది కూడా మీరు ఇలా బ్రాడ్గా తీసుకోవాలి, రౌండ్గా. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మూడున్నర ఇంచులు తీసుకుంటున్నాను, ఇలా చక్కగా రౌండ్గా రావడానికి. చూడండి, ఇలా కొంచెం రౌండ్ రావాలన్నమాట, లేదంటే పట్టేస్తుంది చెస్ట్ దగ్గర. ఇలా పెద్ద సైజు కదా, పైగా స్ట్రైట్ కట్ కాబట్టి ఇలా చక్కగా రౌండ్గా రావాలి ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి ఇలా నీట్గా.
ఇలా మొత్తం ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. దీని తర్వాత నేను జాయింట్ వేసుకొచ్చేసానండి. దీనిపైన బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ పెట్టేసుకుని ఫ్రంట్ పార్ట్ పైన ఇంకో ఇక్కడ జాయింట్లు పడతాయి. ఇవి ఈ పీసెస్ అనేవి జాయింట్లు పడే కొద్దీ లేట్ అవుతుందండి బ్లౌజ్ కటింగ్ అనేది. అందుకనే కొంచెం క్లాత్ ఎక్కువ తీసుకుంటే మనకి టైం సేవ్ అవుతుంది. కానీ వాళ్ళు ఏంటంటే ఎలా ఆలోచిస్తారంటే కొంచెం మనీ సేవ్ అవుతాయి అనుకుంటారు, కానీ మనకే ప్రాబ్లము. ఇప్పుడు జాయింట్ వేసిన తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ నుంచి పైనుంచి పట్టుకుని పదకొండు ఇంచులకి మార్కింగ్ వేయండి. ఇది బండ గుర్తు అనమాట. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదకొండు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. కింద పాతకు నాలుగు ఇంచులండి, ఓకేనా? కింద పాతకు నాలుగు ఇంచులు అనమాట. ఈ సైజు పెద్ద సైజు కాబట్టి హెవీ చెస్ట్ కూడా పాతక్కువ నాలుగు ఇంచులకైతే మార్కింగ్ వేసుకోవాలి మనం ఫోల్డింగ్ దగ్గర నుంచి. ఇక్కడ పాతక్కువ నాలుగు ఇంచులు, ఇక్కడేమో నాలుగు పావు, అంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. కింద నుంచి నేను ఒక మార్కింగ్ వేస్తాను, ఆగండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలన్నమాట. ఇది హైట్కి హైట్ అనేది ఇంతవరకు వచ్చింది కదా, ఆ హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే ప్రిన్సెస్ కట్ కదా, పైకి ఎత్తేసినట్టు ఉంటుంది. అందుకుని మన వైపు నుంచి పాతొక నాలుగు, పైన నాలుగు పావు, ఇక్కడ నుంచి హైట్ ఒకటిన్నర, అంటే మనకి బ్యాక్ పార్ట్ హైట్ ఉంది కదా, అక్కడ నుంచి ఒకటిన్నర ఇంచులు అనమాట. ఇక్కడ వచ్చేసి పావు తక్కువ నాలుగు, పైనుంచి వన్ అండ్ హాఫ్ ఇంచులకి మార్కింగ్ వేసుకుని కొంచెం ఇలా స్ట్రేట్గా వెళ్ళాలండి. ఇలా స్ట్రేట్గా వెళ్ళి ఇలా క్రాస్గా వస్తుంది అనమాట, ఓకేనా? ఇప్పుడు డాట్కి డాట్కి మధ్యన నాలుగు పావు, పావు తక్కువ నాలుగు ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ రెండున్నర ఇంచులు ఉండాలి. వీళ్ళకి హెవీ చెస్ట్ ఉంది అందుకు రెండున్నర. ఇప్పుడు ఇలాగ షేప్ తిప్పేయాలి, ఇప్పుడు ఇలాగ షేప్ ఇచ్చేసేయాలి, అంతే, ఇంకేమీ లేదు. ఇక్కడ ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసుకోండి, సరిపోతుంది. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కొంచెం షేప్ ఇవ్వండి ఇలాగా. షేప్ దగ్గర హాఫ్ ఇంచు అనేది కట్ చేసుకోవాలి. నేనైతే వన్ ఇంచ్ వరకు కట్ చేస్తాను. ఈ సైడ్ జాయింట్ వైపుకి ఇలా క్రాస్ కట్ చేసుకోవాలి, ఎక్కువ వచ్చేస్తుంది కదా మళ్ళీ, అదనమాట. ఇలా రావాలి, ఓకేనా? అర్థమైంది కదండి? సో ఇలాగ వస్తే మనకి పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇలా డీప్ నెక్ బ్లౌజ్ వచ్చినప్పుడు ఇలాగ షోల్డర్ దగ్గర యాక్చువల్గా ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులు, కానీ నేను పాతకు ఆరు ఇంచులు తీసుకున్నాను. చంక డౌన్ ఆరు పావు ఆరున్నర దాకా ఉంటుంది, కానీ నేను ఆరు ఇంచులు తీసుకున్నాను. అలా అనమాట. అలా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి.